Hi friends, welcome to Lasya Sarees L S K అండి. ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నానండి. మంచి లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇది వచ్చేసి పికాక్ డిజైన్ అండి. రెడ్ కలర్కి వచ్చేసి మనకి బ్లూ కలర్ బార్డర్ అయితే ఇస్తారండి. టూ సైడ్స్ కూడా మంచి బిగ్ సైజ్ బార్డర్ అయితే ఉంటుందండి. చాలా కలర్స్ చూడడానికి మంచి కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. ఇదిగో ఇది వచ్చేసి మనకి మంచి పింక్ కలర్ అండి. బ్లూ కలర్కి వచ్చేసి పింక్ కలర్ అయితే బార్డర్ ఇచ్చారండి. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. బార్డర్ మాత్రం మంచి నీట్ ఫినిషింగ్లో ఉందండి. పై సైడ్ వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ అయితే ఉంటుందండి. ఈ బ్లూ కలర్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి సూపర్ హైలైట్గా కనిపిస్తుందండి. ఈ కలర్ అంతా కూడా మనకి జరీ వీవింగ్లోనే ఉందండి. ఎక్కడ కూడా థ్రెడ్ వీవింగ్ లేదండి. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్ వచ్చేసి మనకి పింక్కి గ్రీన్ అయితే ఇచ్చారండి. మంచి పీకాక్ డిజైన్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్లో వచ్చినాయండి శారీస్. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఈ కలర్ వచ్చేసి మనకి కంప్లీట్గా గోల్డ్ కలర్లోనే వచ్చిందండి. గోల్డ్కి వచ్చేసి మనకు బ్లూ కలర్ అయితే బార్డర్ ఇచ్చారు.